హోమ్ మినిస్టర్ అనిత గారికి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు స్ట్రైట్గానే చెప్పారు. ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకుంటున్న నిర్ణయాలు ఉన్నాయో, మోదీ గారు ఏదైతే సజావుగాను దేశాన్ని అభివృద్ధి చేస్తూ దేశాన్ని సస్యశ్యామలంగా శాంతియుతంగా ముందుకు తీసుకెళ్తున్నారో, ఇన్ని కోట్ల మందికి ఒక పెద్దన్నలాగా ఒక తండ్రిలాగా ఆయన కాచి కాపాడుతున్నారో, అలాంటి దేశ ప్రధాని మీద కానీ దేశం మీద కానీ మన దేశంలో ఉంటూ మన రాష్ట్రాల్లో తెలుగు రాష్ట్రాల్లో ఉంటూ ఏ ఒక్క వ్యక్తి అయినా కానీ అసత్యాలు కానీ నోటుకొచ్చింది కానీ నరమలేని నాలుక ఇచ్చాడు కదా ఈశ్వరుడు అని ఇష్టానుసారంగా మాట్లాడితే ఖచ్చితంగా నాలుక కట్ చేయండి, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు బుక్ చేసి సెక్షన్లు ఏముంటాయో వాళ్ళు చేసిన వ్యాఖ్యలకు సంబంధించి ఆ సెక్షన్లు వాళ్ళ మీద పెట్టి ప్రతి ఒక్కరికి బుద్ధి వచ్చేలాగా చేయండి అని చెప్పారు. నిజంగా నాకు పవన్ కళ్యాణ్ గారు ఆ మాటలు చెప్తా ఉంటే ఒకటి మైండ్లో స్ట్రైక్ అవుతా ఉంది. కేనింగ్ అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒకసారి మాట్లాడారు. ఎక్కడంటే మన దిశ, అప్పుడు తెలంగాణలో ఒక అమ్మాయిని ఇలాగా రేప్ చేసి తగలబెట్టేశారు, చంపేసి అతి దారుణంగా కొంతమంది ఒక ఐదుగురు నలుగురు వ్యక్తులు. వాళ్ళని కేనింగ్ అనే అని అన్న మాటకి బెత్తంతో కొట్టాలంట, వీళ్ళని బెత్తంతో కొట్టాలంట అని చెప్పి అసత్యాలు ప్రచారం చేశారు అక్కడ టీ టీఆర్ఎస్ వాళ్ళు. ఇక్కడ ఆంధ్రలోకి వచ్చేసరికి ఇప్పుడున్న ఎక్స్ వై జెడ్లు అందరూ కూడా. సో వీళ్ళంతా అప్పుడు అసత్య ప్రచారాలు చేశారు. బెత్తంతో కొట్టడం కాదు కేనింగ్ అంటే, ఎంత లావు రాడ్ స్టిక్ ఉంటుంది, కొడితే దెబ్బకి బొక్కల వరకు చర్మం ఇలా పగిలిపోతుంది. ఇలా ఉన్న చర్మం ఇలా పగిలిపోయి బొక్కల వరకు తెల్లగా కనపడి బ్లడ్ బడబడమని కారిపోద్ది అనమాట. కేనింగ్ అంటే అది. కేనింగ్ అంటే ఇంత పెద్ద పొట్టలు వేసుకుని లేకపోతే ఫిట్నెస్ లేని వాళ్ళు టుప్పు టుప్పు అని ఇలా కొట్టడం కాదు. కేనింగ్ అంటే పాట్మని కొడితే మొత్తం పగిలిపోయి చర్మం బ్లడ్ వచ్చేది అనమాట. అది కేనింగ్ దెబ్బలు. చిన్న వయసు నుంచే చిన్న చిన్న తప్పులు చేస్తున్నప్పుడు ఇలాంటి కేనింగ్ అనేది చేస్తే పెద్ద వయసు వచ్చేసరికి ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో జియో వాడు నెట్ ఇచ్చాడు, లేకపోతే ఎయిర్టెల్ వాడు నెట్ ఇస్తున్నాడు, లేకపోతే ఎవరిదో వైఫై వాడేసుకుంటా దొంగ పాస్వర్డ్లు పెట్టేసి మనం ఇష్టానుసారంగా మాట్లాడేద్దాం. దేశం మీద, దేశ ప్రధాని మీద, రాష్ట్రాల మీద, రాష్ట్రాల్లో అధికారంలో నిజాయితీగా పనిచేసే పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తుల మీద, చంద్రబాబు నాయుడు వ్యక్తి లాంటి వ్యక్తుల మీద, లోకేష్ లాంటి వ్యక్తుల మీద మాట్లాడేద్దాం ఇష్టానుసారంగా అనుకుంటే ఖచ్చితంగా క్రిమినల్ కేసు బుక్ చేయండి. నేను హోమ్ మినిస్టర్ కాదు, మీరు హోమ్ మినిస్టర్, ఖచ్చితంగా మీరు చెయ్యాలి అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇక్కడ ఏదో అనిత గారిని కించపరిచినట్టు కాదు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఆయన పరిధి దాటి మాట్లాడినట్టు కాదు. ఆయన ఒక దేశ రక్షకుడిగా, దేశం బాగుండాలని కోరుకునే వ్యక్తిగా, రాష్ట్రాలు బాగుండాలని వ్యక్తిగా కోరుకునే వ్యక్తిగా, రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోరుకునే వ్యక్తిగా, కుల మత భేదాలు ప్రాంతాల మధ్య చిచ్చులు పెడతాకి ఈ మధ్యకాలంలో చాలామంది తయారైపోయారు కదా, వాళ్ళందరినీ కంట్రోల్ చేయాలంటే ఇలాంటివి జరగాలి.
నా నియోజకవర్గంలో సాక్షాత్తు నా నియోజకవర్గంలోనే కుల మతాల గొడవలు తీసుకొచ్చేసారు కావాలని కొంతమంది వ్యక్తులు. జనసేనకు సంబంధం లేదు, టీడీపీకి సంబంధం లేదు ఆ వ్యక్తులు. కానీ వైసీపీ ఆడుతున్న ట్రాప్లో, వైసీపీ ఆడిస్తున్న గేమ్లో పడిపోయి వాళ్ళు వైసీపీ తరపు నుంచి కొంతమంది వ్యక్తులను రెచ్చగొట్టి ఇలాంటి కుల మతాల గొడవలు తీసుకొస్తున్నారు. రాష్ట్రంలో కూడా చాలా చోట్ల చూస్తే కుల మతాల గొడవలు, కుల మతాల గొడవలు ఎప్పుడు ఇదే. ఎందుకు వస్తాయి కుల మతాల గొడవలు? పక్కనున్న తెలంగాణకి వెళ్ళినా, మహారాష్ట్రకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కుల మతాల గొడవలు ఉండవే. అందరూ కలిసే ఉంటారు, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. సో ఇప్పుడైనా పక్క రాష్ట్రాలను చూసి బుద్ధి తెచ్చుకోండి. పవన్ కళ్యాణ్ గారు చెప్పింది కూడా అనిత గారికి అదే. సో మనం మంచి పరిపాలన, మంచి లా అండ్ ఆర్డర్ ఉండాలి, బాధ్యతాయుతమైన యువత తయారవ్వాలి తప్ప అల్లరి చిల్లరగా పేటీఎం డబ్బుల కోసం సోషల్ మీడియాలో రెచ్చగొట్టే పోస్టులు ఎత్తే మట్టికి తొక్క తీసేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఇది గొప్ప విషయాలు. రోజు రోజుకి కాళ్ళు ఎగరేసుకునేలాగా నా నాయకుడైతే ఉంటాడు. సో మేము అదే చెప్తున్నాం ఎప్పుడు చూస్తున్నాను, ఇష్టానుసారంగా రాజకీయ నాయకుల్ని, ఎమ్మెల్యేలని, లేకపోతే ఆ ఎమ్మెల్యే కింద ఉండే వ్యక్తుల్ని, లేకపోతే ఇలాగ స్థానిక ప్రజాప్రతినిధుల్ని ఇష్టానుసారంగా మాట్లాడితే మట్టికి ప్రతి ఒక్కరికి కూడా తాట తీసేస్తారు హోమ్ మినిస్టర్ గారు, గుర్తుపెట్టుకోండి. జై హింద్.